హరహర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీ అందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఉండాలని నేను ఎల్లప్పుడూ అమ్మవారిని ప్రార్థిస్తాను. అలాగే ఈరోజు మనం తెలుసుకుందాం durga సప్తశతిలో క్లీ అంటే క్లిం అనే బీజాక్షరం యొక్క ప్రాముఖ్యత ఏంటి, దాని విశిష్టత ఏంటి. చాలామంది క్లిం అనే బీజాక్షరం అంటే బీజాక్షరం అనే తెలుసు. అయితే ఆ బీజాక్షరం వెనుకలో ఉన్న కథ ఏంటి, ఆ బీజాక్షరాన్ని పఠించడం వల్ల వచ్చే లాభాలేంటి, ఆ బీజాక్షరానికి ఎంత శక్తి ఉంది అనేది తెలుసుకుందాం ఈరోజు. చాలామంది కథ వినడానికి బోరింగ్గా ఉంటుంది, ఏంటి కథ కథ అనేసి. బట్ మనం ఏదైనా పని చేస్తున్నాము, ఏదైనా వస్తువు కొన్నాము అంటే దాని వెనకాల మ్యానుఫ్యాక్చర్ అనేది చూస్తాం, ఇది ఎన్నాళ్ళు పని చేస్తుంది, ఎక్స్పైరీ డేట్ ఏంటి అని. మనం ఏ పని చేసినా, ఏ మంత్ర జపాన్ని చేసినా ఆ మంత్రం వెనుకున్న విశిష్టత గురించి తెలుసుకోవాలి, ఆ మంత్రం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకోవాలి. అప్పుడే కదా ఆ మంత్రాన్ని మనం పఠించినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అనేవి ఇస్తుంది. అయితే ఈరోజు మనం తెలుసుకుందాం క్లిం అనే బీజాక్షరం యొక్క ప్రాముఖ్యత ఏంటి. అయితే ఈ క్లిం అనే బీజాక్షరాన్ని కామ బీజం అంటారు. ఇక్కడ మళ్ళీ చూడండి, కామం అంటే వేరే అర్థాలు తీస్తారు. ఇక్కడ కామం అంటే మోహం, అంటే ఇరువురు పట్ల ప్రేమను పెంచే బీజాక్షరం అని అర్థం. మోహం అన్న వేరే అర్థాలు తీసుకుంటారు. ఇక్కడ కామం మోహం అంటే ఇరువురు పట్ల ప్రేమను పెంచే బీజాక్షరం, ఆకర్షణ పెంచే బీజాక్షరం. అంటే ఎదుటివాడిని మనం ఆకర్షించాలనుకుంటున్నాం. ఈ క్లిం అనే బీజాక్షరాన్ని పఠించడం వల్ల ఎదుటివాళ్ళు మన పట్ల ఆకర్షితులవుతారు. అయితే ఈ క్లిం బీజాక్షరం వెనుకాల ఉన్న కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఇది durga సప్తశతిలో కూడా చెప్పబడింది. అయితే అయితే పూర్వం సూర్యవంశానికి చెందిన కౌశల దేశానికి చెందిన ధ్రువసంధి అనే రాజు ఉండేవాడు. ఆ ధ్రువసంధికి మనోరమ, లీలావతి అనే ఇద్దరు భార్యలు కలరు. ఆ ఇద్దరు భార్యలకు ఇద్దరు పుత్రులు కలరు. వాళ్ళు ఎవరు అంటే సుదర్శనుడు, శత్రుజిత్తు. అయితే ఒకరోజు కౌశల దేశానికి చెందిన ధ్రువసంధి వేటకని అడవికి వెళ్తాడు. ఆ అడవిలో సింహం సింహం చేత అతను చంపబడతాడు. అలా చంపబడిన తర్వాత రాజ్యం కోసం, రాజ్య పట్టాభిషేకం కోసం గొడవలు జరుగుతుంటాయి సుదర్శనుని గురించి, శత్రుజిత్తు గురించి. అయితే సుదర్శనుని యొక్క పితామహుడు అంటే తాతగారు వీరసేనుడు, అలాగే శత్రుజిత్తు తాతగారు యుధాజిత్తు. యుధాజిత్తు కుటిల బుద్ధి కలవాడు, అంటే కన్నింగ్ పర్సన్ అన్నమాట, మంచివాడు కాదు. అయితే చాలా కుటిల బుద్ధి కలవాడు కనుక సుదర్శనుడు తాతగారైన వీరసేనుని చంపేస్తాడు యుధాజిత్తు. అప్పుడు మనోరమ భయపడుతుంది, నా పుత్రుని కూడా చంపేస్తారేమో సుదర్శనుడి అలాగని భయపడి ఆ కౌశల దేశానికి చెందిన మంత్రి విదురుని కలిసి చర్చలు జరిపి ఆ రాజ్యం నుండి సుదర్శను పట్టుకొని బయటకు వచ్చేస్తుంది మనోరమ ఆ మంత్రి విదురుడి సహాయంతో. అయితే ఆ విదురుడు మనోరమని తన కుమారుడైన సుదర్శన్ని భరద్వాజ మహాముని ఆశ్రమంకి తీసుకువెళ్తాడు. అక్కడ వదిలేస్తాడు. భరద్వాజ మహాముని ఆశ్రమంలో మనోరమ సుదర్శనుడు ఉంటారు. సుదర్శనుడు చాలా చిన్నవాడు. ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడే భరద్వాజ మహాముని ఆశ్రమంకి వస్తాడు. అయితే అక్కడ ముని పిల్లలు ఉంటారు. అది ఒక ఆశ్రమం కదా. ముని పిల్లలందరూ ఆడుతూ ఆడుతూ సుదర్శనుడికి హాస్యంగా క్లిబ్ అని అంటారు ఒకరోజు ముని కుమారుడు. అయితే ఇదైతే చాలా ఆశ్చర్యంగా ఉంది అని సుదర్శనుడు క్లిబ్ అనే లాస్ట్ పదం ఇబ్ అనే అక్షరం సుదర్శనుడికి వినబడదు, క్లీ అనే అక్షరం మాత్రమే వినబడుతుంది. అయితే సుదర్శనుడు అప్పటి నుండి క్లిం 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 అంటం స్టార్ట్ చేస్తూ ఉంటాడు. పడుకున్నా, తిన్నా, గెంతినా, ఆడుతున్నా ఒక ఊపిరి వలె, ఊపిరి తీసుకోవడం మర్చిపోవచ్చు, కానీ ఆ క్లిం అనే అక్షరాన్ని మర్చిపోలేదు సుదర్శనుడు. పడుకున్నా కూడా నిరంతరం క్లిం అనే అక్షరం యొక్క జపం అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది, మనసులో ఉచ్చారణ జరుగుతూనే ఉంటుంది. కొన్నాళ్ళకి సుదర్శనునికి ఉపనయనం చేస్తాడు భరద్వాజ మహాముని ఆశ్రమంలో. సకల విద్యలు నేర్చుకుంటాడు, జ్ఞానం, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ చదువుతాడు. వెంట వెంటనే విద్య అనేది అబ్బుతుంది సుదర్శనునికి. అలాగే కొన్ని సంవత్సరాలు వచ్చిన తర్వాత యుక్త వయసుకి వస్తాడు. యుక్త వయసుకి వచ్చిన తర్వాత అమ్మవారి ధ్యానం చేస్తాడు, అమ్మవారి దుర్గాదేవిది క్లిమ్ అనే బీజాక్షరంతోనే. అమ్మవారి అసీమ కృప అనేది సుదర్శనునికి లభిస్తుంది. సుదర్శనుడు మూడు సంవత్సరాల వరకు అమ్మవారికి తపస్సు చేస్తాడు, ధ్యానం చేస్తాడు. అమ్మవారు ప్రత్యక్షం అవుతుంది. అమ్మవారు వైష్ణవి రూపంలో దర్శనమిచ్చింది సుదర్శనునికి. అరుణోదయ కాంతితో, అంటే చూడసఖ్యంగాని కాంతులతో అమ్మవారు వైష్ణవి రూపంలోని సుదర్శనునికి దర్శనమిచ్చింది, గరుడ గరుడ వాహనం పైన కూర్చొని. అయితే అమ్మవారికి సుదర్శనుడు కోరుకుంటాడు. అమ్మ వరదానం ఇస్తుంది, సుదర్శనుని కోరుకోమని చెప్తుంది, ఏదో ఒక వరం కోరుకోమని. సుదర్శనుడు అంటే నాకేం వద్దమ్మా అని అంటాడు. అయినా అమ్మవారు ఏ రాజ్యం అయితే నీ దగ్గర నుండి తీసుకున్నారో కుటిల బుద్ధితో ఆ రాజ్యం నీకు లభిస్తుంది, నువ్వు ఆ రాజ్యాన్ని ఏలుతావు. అంతేకాదు, కాశీ నరేషుడైన జగదేక సుందరైన శశిరేఖతోని సుదర్శని వివాహం జరుగుతుంది. అలాగే అమ్మవారు చెప్పినట్టే కొద్ది కాలంలోనే సుదర్శనుడు కౌశల దేశంలోకి రాజు అవుతాడు.
ఇలా kleem అనే అక్షరాన్ని, kleem అనే బీజాక్షరాన్ని పఠించడం వల్ల సుదర్శనునికి అమ్మవారి సాక్షాత్కారమే కాకుండా అమ్మవారి నుండి వరదానం కూడా లభించింది. kleem బీజాక్షరంలో ఇంత మహిమ ఉంది. అయితే దీని వెనుక ఇంకో కథ కూడా ఉంది. ద్రుమిడు అనగువాడు ఒక సంపన్న వైశ్యుడు ఉండేవాడు. ఆ వైశ్యుని యొక్క కుమారుడు పేరు సమాధి. అయితే ఈ సమాధిని దగ్గర ఎంతో ధనం ఉండేది. ధనం గురించి తన భార్య పిల్లలే సమాధిని ఇంటి నుండి బయటకు తరిమేశారు. అలాగే సురథుడు అనే మహారాజు తన రాజ్యాన్ని ఓడిపోయి యుద్ధం చేసి అడవులకు వచ్చేశాడు. అయితే ఈ ఇద్దరు అడవిలోనే కలుస్తారు. సమాధి అనే వైశ్యుడు, సురథుడు అనే మహారాజు. ఇద్దరిది ఒకే పరిస్థితి. భార్య పిల్లలు ఇంటి నుండి నెట్టేశారు సమాధిని. అలాగే సురథుడు యుద్ధంలోని తన రాజ్యాన్ని ఓడిపోయాడు. ఇద్దరు ఒకే స్థితిలో ఉన్నారు. అయితే వీళ్ళిద్దరు ఏమనుకుంటారంటే అమ్మవారి ధ్యానం చేయాలనుకుంటారు. అదుపు లేకుండా అమ్మవారికి ఐదు సంవత్సరాల వరకు ధ్యానం చేశారు. అమ్మవారి గురించి తపస్సు చేశారు ఈ బీజాక్షరాన్ని పట్టుకొని. అయితే అమ్మవారు ఐదు సంవత్సరాల తర్వాత సాక్షాత్కారం ఇచ్చారు. అమ్మవారు ప్రకటమై వరదానాలు కోరుకోమన్నారు సురథుడికి, వైశ్యునికి. అయితే సురథుడికి ఇంకా రాజభోగాలు అనుభవించాలనే ఆశ ఉంది మనసులోని. అయితే అమ్మవారు సురథుడికి రాజ్యాన్ని ఇస్తుంది. అంతేకాదు, సురథుడికి ఇంకో వరాన్ని కూడా అమ్మవారు ఇచ్చింది. రానున్న కాలంలో, రానున్న రానున్న జన్మలో కూడా నువ్వు రాజువై ఉంటావు. ఈ జన్మలోనే కాదు, రానున్న జన్మలో కూడా రాజువై సకల సంపత్తులు, భోగాలను అనుభవిస్తావు. అలాగే వైశ్యుడు అమ్మవారిని వరదానం కోరుకుంటాడు. ఆ వరదానం ఏంటి అంటే ఈ ఈ లోకం అనేది దుఃఖమయం. ఎందుకంటే మనిషి పుట్టగానే మాయతోనే ఆవరించబడతాడు. ఈ సంసారంలో ఉన్న మాయ అనేది మనల్ని ఆవరిస్తుంది. ఈ మాయ నుండి నేను బయటపడాలనుకుంటున్నాను. అందుకనే నాకు ముక్తిని ప్రసాదించండి, నాకు ఆ జ్ఞానాన్ని ప్రసాదించండి అంటే అమ్మవారు భగవత్ తత్వ జ్ఞానంను ప్రసాదిస్తుంది వైశ్యునికి అనే వైశ్యుడు అనే సమాధికి. ఆ భగవతత్వ జ్ఞానంను పొంది ముక్తుడవుతాడు సమాధి. చూడండి, అమ్మవారు ఎవరు ఎటువంటి కోరికలను కోరుకున్నా నెరవేరుస్తుంది ఆమె. కాకపోతే ఆ కోరుకున్న కోరిక వెనకాల ఆ భక్తి, శ్రద్ధ, నిష్ఠ వెనకాల భావం కూడా మంచిదై ఉండాలి, చెడుదై ఉండకూడదు. ఒకరిని చెడు కలిగించాలనే భావం ఎప్పుడు మనసులో ఉండకూడదు. అటువంటి భావాన్ని మనసులో పెట్టుకొని అమ్మవారిని ప్రార్థించినట్లయితే మీ తపస్సు కానీ, జ్ఞానం కానీ, సాధన కానీ ఎప్పుడూ సఫలీకృతం అనేది అవ్వదు. ఇది kleem బీజాక్షరం యొక్క మహిమ. అలాగే kleem బీజాక్షరాన్ని ఎక్కువగా దేంట్లో ఉపయోగిస్తారంటే ఓం kleem కృష్ణ కాళీ అయినమా.
ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మీరు ఆకర్ష అంటే మీ పట్ల ఎవరైనా ఎదుటివారు ఆకర్షితులవుతారు. శత్రువులు కూడా మీ పట్ల ఆకర్షితులవుతారు. ఈ మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు సంధ్యాకాలంలో అంటే సాయంత్రం ఆరు గంటల తర్వాత పఠించినట్లయితే kleem అనే బీజాక్షరాన్ని కూడా మీరు మీ అద్దంలో దగ్గరికి వెళ్ళి అద్దం ముందు నించొని kleem kleem అనే బీజాక్షరాన్ని నూట ఎనిమిది సార్లు పఠించిన మీ ఫేస్లో అనేది గ్లోయింగ్ అనేది వస్తుంది. ఎందుకంటే kleem అనే బీజాక్షరం అనేది ఆకర్షణకు సంబంధించింది. ఓం kleem కాళీ అయినమా కాళికాయ నమః ఈ మంత్రాన్ని కూడా భజ పఠించవచ్చు. kleem అనేది ఆకర్షణకి సంబ ఆకర్షణకు సంబంధించింది. ఆశిస్తున్నాను ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని. అలాగే మళ్ళా వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళా మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు హర హర మహాదేవ్, జయ మాకాళి, జయ మాతాది.